ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా జగ్గంపేటలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల నిలువు దోపిడీ ఆపాలని, ప్రమాదకర స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య, అఖిల భారత రైతు కూలీ సంఘం, ఐఎఫ్టియు తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ట్రావెల్స్ బంగ్లా నుండి పోలీస్ స్టేషన్ మీదుగా విద్యుత్ డిఈ కార్యాలయం వరకు స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి, అదనపు విద్యుత్ ఛార్జీల భారాలను తగ్గించాలంటూ నినదిస్తూ ప్రదర్శన నిర్వహించారు. విద్యుత్ కేంద్రం వద్ద సుమారు గంటన్నర పాటు నిరసన ధర్నాను నిర్వహించారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం యేసు, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వి చిట్టిబాబులు మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వస్తే మరొక మాట మాట్లాడడం చంద్రబాబుకు పరిపాటిగా మారిందని విమర్శించారు. ఎన్నికల ముందు చంద్రబాబు తనయుడు నారా లోకేష్ మరియు కూటమి నాయకులు స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టాలని పిలుపునిచ్చి అధికారంలోకి రాగానే అదే విధానాలను అవలంబించడం సిగ్గుచేటని అన్నారు. గత ప్రభుత్వంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై అధిక భారాలను విధించిందని జగన్ ను విమర్శించి కూటమి అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను పెంచబోమని హామీ ఇచ్చి నేడు స్మార్ట్ మీటర్ల విధానాన్ని అమలు చేయలేకపోవడం ఏమిటని ప్రశ్నించారు. స్మార్ట్ మీటర్లు మార్చడమే కాదు, మొత్తం విధానాలే మారిపోతాయని, విద్యుత్ రంగాన్ని అదానీకి కట్టబెట్టే కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. అదానికి లబ్ధి చేకూర్చే విధంగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మోపుతున్నారని అన్నారు. ప్రజలు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. తక్షణమే ప్రజలను నిలువు దోపిడీ చేసే ట్రూ అప్ ఛార్జీల విధానాన్ని రద్దు చేయాలని, సర్ఛార్జీల పేరుతో ప్రజలపై వేస్తున్న అదనపు భారాలను ఆపాలని, ప్రమాదకరమైన ఆదాని స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, ఇప్పటి వరకు వేసిన మీటర్లను తొలగించాలని, ఇంతవరకు ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల వద్ద నుండి వసూలు చేసిన సొమ్మును ప్రజలకు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వల్లూరి రాజుబాబు, బి రమేష్, ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మడికి సత్యం, కుంచె అంజిబాబు, పీడీఎస్యువి రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వరరావు, ఐఎఫ్టియు జిల్లా నాయకులు బాలరాజు, పీఓడబ్ల్యూ జిల్లా నాయకులు వి శాంతి, కె లక్ష్మి, ఏఐకేఎంఎస్ నాయకులు కె బాబురావు, జి దుర్గారావు, ఏపీఆర్సీఎస్ నాయకులు నాగమణి, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట సబ్ స్టేషన్ దగ్గర ఇవాళ ప్రధానంగా వామపక్షాల ఆధ్వర్యంలో సిపిఐఎంఎల్, జనశక్తి, న్యూ డెమోక్రసీ మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా ఇవాళ ప్రధానంగా ఈ ముట్టడి కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే అధికారం రాని ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టమని చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు కొడుకు, ఎందుకంటే ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు ప్రవేశపెడుతుందని తెలుసుకుని వీళ్ళు బద్దలు కొట్టమని పిలుపునిచ్చారు. ఇవాళ వాళ్ళు అధికారంలోకి వచ్చి ఇవాళ స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు. దాన్ని తక్షణమే విరమించుకోవాలి. విరమించుకోకపోతే ప్రజలే మీ మీద తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఎలక్షన్ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాటే కాదు, ఎప్పుడు ఒకే మాట మీద ఉండాలి. ఎందుకంటే ఇలా కరెంటు పూరి గుడిసెల్లో కూడా 1000 రూపాయలు, 1200, 1500 కరెంటు బిల్లులు వస్తూ ఉన్నాయి. కరెంటు బిల్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పే చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మీకు మీరు సంతోషపడతాం, మీకు మీరు చప్పట్లు కొట్టుకోవడం కాదు, ప్రజలు కష్టాలు, ప్రజల భారాలు, ప్రజలు ఏం ఎదుర్కొంటున్నారు అనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి. తక్షణమే విరమించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
జిల్లా కమిటీ సభ్యులు, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం వాగ్దానం చేశారు? కరెంట్ రేట్లు పెంచాం, కరెంటు మీటర్లు మార్చాం, ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వేసిన మీటర్లను బద్దలు కొట్టండి అని చెప్పేసి పిలుపునిచ్చిన ఇవాళ కూటమి ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి విపరీతమైన కరెంటు పెంచితే కాకుండా కరెంట్ రేట్లు ఇవాళ చిన్న గుడిసెకు కూడా 1000, 1500, 2000, 5,000, 6,000 కూడా పెంచారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం కూలదోయాలని ఆలోచనే దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ మీటర్లపై మన పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగానే ఈవేళ మనమంతా వామపక్ష పార్టీలన్నీ కలిపి ఈ కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా మొదలెట్టాం. ఈ ధర్నాన్ని జయప్రదం చేయించిన అందరికీ కూడా ఎప్పుడో వందనాలు తెలియజేస్తున్నాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర కమిటీలు, విప్లవ పార్టీలు పిలుపునిచ్చింది. పిలుపులో భాగంగానే జగ్గంపేటలో స్టాలిన్ బంగ్లా నుంచి ర్యాలీగా వచ్చి సబ్ స్టేషన్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద 12,717 రూపాయల అదనపు భారం ప్రజల మీద మోపుతున్నానని నిసిగ్గిగా చంద్రబాబు నాయుడు ప్రకటించుకుంటా ఉన్నాడు. అంటే దేనికోసం? అంతకుముందు చంద్రబాబు నాయుడు సరైన విధానం చేయలేదు కాబట్టి జగన్ ఎన్నుకున్నారు. జగన్ విధానాలు నచ్చలేదు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు. చంద్రబాబు నాయుడు ఒకటే ప్రకటించాడు, స్మార్ట్ మీటర్లు వేస్తే తవిరి తవిరి కొట్టండి అన్నాడు. మరి మేము ఇవాళ జగన్ కొట్టాలా, చంద్రబాబు నాయుడిని కొట్టాలా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకంటే రైతులకి స్మార్ట్ మీటర్లు పెడితే కరెంటు పోయిందంటే మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవాలి, పొలాలు ఎండిపోతూ ఉంటాయి. అలాగే గుడిసెలకి రీఛార్జ్ విధానం పెట్టి, అలాగే వైఎస్ఆర్ గవర్నమెంట్ గుడిసెలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఫ్రీ కరెంట్ ఇస్తే ఆ అన్నిటికి కూడా ఇప్పుడు అదనపు భారాలు పెడితే అదనపు సుంకాలు విధిస్తాయి. వీటిలన్నీ కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, హేతుబద్ధులు, కుల సంఘాలు, అలాగే విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు అందరూ కూడా వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడే చంద్రబాబు నాయుడు కోరలు పీకుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వి చిట్టిబాబు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
శంఖవరంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మిషన్ వాత్సల్య పథకం మరియు బాలల సంరక్షణ చట్టాలపై అవగాహన కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొని బాలల చట్టాలపై అవగాహన కల్పించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా జగ్గంపేటలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. విద్యుత్ ఛార్జీల నిలువు దోపిడీ ఆపాలని, ప్రమాదకర స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మపై సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని పోలీస్ స్టేషన్లో టీడీపీ నాయకుల ఫిర్యాదు. కొండేపూడి ప్రకాష్ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణ ఎస్ఐ మణికుమార్ కు ఫిర్యాదు అందజేస్తున్న నాయకులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.